ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మిథున రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయో చూద్దాం. మిథున రాశి వారికి ఆర్థిక విషయాల్లో చూద్దాం. ఆర్థిక పర విషయాల్లో కొంత అనుకూలంగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. కొంత కాలంగా ఎదురు చూస్తున్న పనులు తొందరగా జరగడానికి అవకాశం కలిగి ఉంటారు. అనుకూలమైన ఫలితాలు ఈ వారం మధ్యలో వచ్చే అవకాశం కలిగి ఉంటారు. కొత్తగా మీకు పరిచయమైన వ్యక్తులు, కొత్తగా పరిచయమైన వ్యక్తులతో కొంత అనుకూలమైన ఫలితాలు పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. స్నేహితులతో, బంధువులతో ఎక్కువగా సరదాగా గడిపే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ వారం మధ్యలో అనుకూలమైన ఫలితాలతో పాటు తలకాయ నొప్పులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం కలిగి ఉంటారు. కొన్ని విషయాల్లో మీకు తెలియకుండానే మీ మీద నెగిటివ్ రావడం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో కొంత క్లియర్గా జాగ్రత్తగా ఉండగలిగితే చాలా మంచిది. తర్వాత భాగస్వామ్యతతో అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండే అవకాశం కలిగి ఉంటారు. భార్యాభర్తల బంధం చాలా పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత వివాహం కాని వారికి వివాహ పర విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉండడం, స్నేహితులు కానీ బంధువులతో కానీ ఎక్కువగా దూరం కలపడం కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. తర్వాత అనుకూలమైన వాతావరణం కనపడుతున్నా కూడా డిస్టర్బెన్స్ వాతావరణం ఎక్కువ కనపడుతుంది. అంటే చిన్న చిన్న విషయాన్ని కూడా డిస్టర్బెన్స్ రావడం, చిన్న చిన్న విషయాన్ని కూడా కొంత నెగిటివ్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్స్ అయితే ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తలు పాటించగలిగితే చాలా మంచిదని చెప్పవచ్చు. తర్వాత ఈ వారంలో శనిగ్రహం, బుధగ్రహం అంటే శని కూడా మారుతున్నాడు కాబట్టి ఆ మిథున రాశి వారికి కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో కొంత జాగ్రత్తలుగా ఉండగలిగితే కొంత మంచిదని చెప్పవచ్చు. ఆర్థిక విషయాల్లో మధ్యవర్తిత్వం చేయకండి. ఎవరికి డబ్బులు ఇచ్చినా కూడా తొందరగా తిరిగి రాకపోవడం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ కలిగి ఉండడం, ఆ విషయాలు కొంత సక్సెస్ లేకపోవడం, ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఆ విషయాలు కొంత జాగ్రత్తలు పాటించగలిగితే చాలా మంచిదని చెప్పుకోవచ్చు.